ఫస్ట్ ప్రైజ్ కుమార్ కుమార్
ఇక్కడ ఎక్కడ తిరగండి, కొంచెం ముందు
లోపల.
ముందు పోతే ఇంకా రాదన్న ప్రేమ, ప్రేమ రాదు ఇంకా. కుమారస్వామి
నిన్ను అల్లుండు స్వామి బెయినిస్తా,
దుబ్బా కర్రీ, దుబ్బా కర్రీ.
పట్టుకో స్వామి ఇట్లా ఇక్కడ తిరుగు.
స్వామి తిరుగు.
ఫస్ట్ ప్రైజ్ మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు బహుకరిస్తున్నారు 1,00,000 రూపాయలు.
అయ్యా పేపర్ the, paper అయ్యా, పేపర్ దింపా ఒక్కసారి స్వామి.
కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
Okay right.
రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత 3062 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. ఆ రెండో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు అందజేస్తున్నారు.
స్వామి పట్టుకో, పట్టుకో పట్టుకో స్వామి.
స్వామి పట్టుకోండి ఇట్లా.
దేవస్థానం చైర్మన్ వెంకటరమణారెడ్డి గారు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
ఎనికి రా స్వామి.
రైట్.
Okay right.
Okay,
మూడో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత 3047 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని మచ్చ మారుతి దేశాయిరెడ్డి గారు, ధర్మపత్ని వెంకటరమణమ్మ గారి కుమారుడు పుచ్చ మారుతి మనోజ్ కుమార్ రెడ్డి గారు, అగుడూరు వారు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి.
ఓకే
రైట్. శ్రీనివాసులు రెడ్డి గారు అందజేస్తున్నారు. రైట్.
okay right.
నాలుగో బహుమతి సాధించిన వారు బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి చేత 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కల్లూరు పద్మనాభరెడ్డి గారి కుమారుడు కల్లూరు చంద్రవర్ధన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. 40,000 రూపాయలు. కొట్టండి, క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి.
ఆకులో పెట్టు. ఓకేనా?
5 పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు.
విశ్వనాథు
తీసుకోండి.
రా అలా నువ్వు తీసుకోమన్నా.
నువ్వు వాళ్ళకి
వద్దు, తీసుకోపో.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2813 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పోతుల చెన్నకేశవ నాయుడు గారి కుమారుడు జ్ఞానేశ్వర నాయుడు గారు వెంకటాపురం వారు అందజేస్తున్నారు. కొట్టాలా క్లాస్ కొట్టాలా? ఆరో బహుమతి సాధించిన వారు
చేతిలో పట్టుకో.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు మేడమాకులపల్లి, గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత 2753 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఆ యొక్క ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బైరెడ్డి సుధాకర్ రెడ్డి గారు ధర్మపత్ని గోవిందమ్మ గారి తరఫున అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత 2666 అడుగుల 5 ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఆ యొక్క ఏడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని అన్నారెడ్డి వెంకటరెడ్డి గారు తెలుగు పండిట్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అన్నారెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు అందజేస్తున్నారు.
పైకి తీసుకో వీళ్ళకి.
అన్నారెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. ప్రైజులు అయిపోయినాయి.
ఎన్ని తీసుకున్నావు? ఎన్ని తీసుకున్నావు?
కన్సలేషన్లు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి. కన్సలేషన్లు దాతలు నారుబోయిన వసంత గారి జ్ఞాపకార్థం పెద్ద ఓబులు గారు రంగసాయపల్లి.
మళ్ళీ
అది 5 5 ఎంత ఉంది?
అన్నా సైడ్ అయినా
అంత సైడ్.
సైడ్ అడుగుమంటారు నన్ను.
నువ్వు కాదు. అన్నా
వేసాను. కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. కె రామసుబ్బారెడ్డి గారు సోమల్దొడ్డి
కె రామసుబ్బారెడ్డి గారు.
పోయినారా? వాళ్ళు ఫోన్ చేసి పిల్లగా తీసుకో. కె రామసుబ్బారెడ్డి సోమల్దొడ్డి
నా.
అటు తిరగాలన్నా, అటు తిరగాలన్నా.
5,000. రైట్ కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. రైట్ అదా ఇక్కడ ఇచ్చి నువ్వు దండ నువ్వే పెట్టుకో, నీ ఎద్దలకేసుకో.
అయిపోయినా. షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం.
పోరా రే, నువ్వే తీసుకో నాకు చెప్పారు పో.
ఎవరు అన్నీ చెప్పినారా?
ఎవరు చెప్పినారు? ఎవరు రాండి
తీసుకో, ఎవరో తీసుకో.
రాండి ఎవరు?
ఏ నారాయణపురంలో
సుంకిరెడ్డి సుబ్బారెడ్డి, గంగిరెడ్డి తమ్ముడు.
సుంకిరెడ్డి పెద్దనారాయణ రెడ్డి గారి కుమారుడు సుంకిరెడ్డి సుబ్బారెడ్డి గారు అందజేస్తున్నారు. శివస్వామి.
Okay right.
మూడైపోయింది. పఠాన్ షారూఖ్ ఖాన్ గారు గార్లదిన్నే.
అద్దా
నువ్వేనా? అయ్యి ఆ పిల్లోడికి ఓటంటే
అది తీసుకో
సరే ఇస్తాలే, ఎక్కడ ఊళ్ళే వాళ్ళ పిల్లోడేలే, సాయిబులేలే.
ఎవరున్నారు?
ఇంకా రెండు ఉన్నాయి. ఇది కాదు,
ఎన్నున్నాయి? రెండు ఉన్నాయి,
వాళ్ళది అది అయిపోయింది.
నాలుగు కదా.
ఇప్పుడు నాలుగోది ఆ పిల్లోడికి అయినా స్వామి. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా. పఠాన్ షారూఖ్ ఖాన్ గారు గార్లదిన్నే. రెండు నీకే వచ్చినాయి. నారాయణపురంలో వనకంటి
20.
అయిపోయింది. ఎం రమేష్ బాబు గారు, రమేష్ బాబు కంబైన్ రానా గార్లదిన్నే. రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి, తోట తిరుపాలరెడ్డి గారు మేడవాకలపల్లి.
ఆయన ఇస్తాను కదా.
ఆడే కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పట్లు.
అన్నా, నువ్వు సోగం పెడతా అవునా?
కె రామాంజనేయులు గారు గార్లదిన్నే లాస్ట్.
అంటే అది ఇది జోలో ఒకటిగా
నేను ఆయన ఆయన గుణపల్లి
కొంచెంసేపు పెట్టుకోరా, నీ జేబులో పెట్టుకోయి.
కలర్ అది.
పెట్టుకో నువ్వు జేబులో, ఫోన్పే చేపిద్దాం ఎవరితో ఒకరితో PhonePe చేపిమన్నాడు.
Okay right.
గార్లదిన్నే
ఇది ఆయన గ్రేడ్ ఉన్నాయి.
అమౌంట్. లాస్ట్ కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి లాస్ట్లో. రైట్, కె రామాంజనేయులు గారు గార్లదిన్నే. రైట్.